రామాయంపేట పట్టణంలోని తెలంగాణ మోడల్ పాఠశాలలో విద్యార్థులు అస్వస్థతకు గురై ఆసుపత్రిలో చికిత్స పొందుతున్నారని, చికిత్స పొందుతున్న విద్యార్థులు అంతా కూడా బాగున్నారని, ఇలాంటి సంఘటన పునరావృతం కాకుండా చర్యలు తీసుకుంటామని మెదక్ జిల్లా విద్యాధికారి రాధాకిషన్ అన్నారు. మెదక్ జిల్లా రామాయంపేట మండల కేంద్రంలోని తెలంగాణ మోడల్ స్కూల్ హాస్టల్లో విద్యార్థులు అస్వస్థతకు గురయ్యారు. ఉదయం అల్పాహారం దొడ్డు ఉప్మా సేవించిన విద్యార్థులు ఒక్కొక్కరుగా వాంతులు చేసుకోవడంతో 20 మంది విద్యార్థులను రామాయంపేట ప్రభుత్వ ఆసుపత్రికి తరలించారు. వీరిలో ముగ్గురికి తీవ్ర అస్వస్థత కాగా మరో 17 మందికి స్వల్ప అస్వస్థతకు గురయ్యారు. ఆసుపత్రికి తరలించి వైద్య పరీక్షలు నిర్వహించారు. విషయం తెలుసుకున్న DEO Radhakishan, RDO Ramadevi, MRO Rajani Kumari ఆసుపత్రికి చేరుకొని విద్యార్థుల ఆరోగ్య పరిస్థితిపై పర్యవేక్షించారు. విద్యార్థులతో మాట్లాడి జరిగిన విషయాన్ని అడిగి తెలుసుకున్నారు.
ఈరోజు ఈ మోడల్ స్కూల్ గర్ల్స్ హాస్టల్లో పిల్లలు పొద్దున మార్నింగ్ టిఫిన్ చేసేటప్పుడు కొంత అస్వస్థతకు గురైనట్టు తెలిసింది. వాళ్ళని ఇమ్మీడియట్గా స్థానిక ప్రభుత్వ ఆసుపత్రిలో చేర్చి వాళ్ళకు చికిత్స చేయడం జరిగింది. అందరు పిల్లలు సేఫ్ సైడ్ ఉన్నారు. అందరి గురించి ప్రత్యేకమైనటువంటి శ్రద్ధ తీసుకొని వాళ్ళు ఆరోగ్యంగా కుదుటపడేంత వరకు కూడా మేము తగు చర్యలు తీసుకుంటాం. ఇటువంటి ఘటనలు పునరావృతం కాకుండా చర్యలు తీసుకుంటాం.
Thank you.